అందరికీ నమస్కారం అండి. ఈ కంచి బోర్డర్ బుటా శారీస్కి ఊక్స్లు ఎక్కిస్తున్నామండి. ఊక్సుల్లోకి జరీ ఎక్కిస్తున్నామండి. ఇప్పుడు దాకా నాలుగు వందల అంచు నేసేవాడిని అండి. నాలుగు వందల అంచు నేసేవాళ్ళు అండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా టూ సైడ్ బార్డర్ నేస్తున్నామండి. టూ సైడ్ బార్డర్ నేస్తుంటే అది వెనకాల టూ సైడ్ కూడా రెండు వందల అంచు పెడుతున్నామండి. ఈ ఊక్సుల్లోకి జాగ్రత్తగానే జరీ పాములు ఎక్కించాలండి. జరీ పాములు ఎక్కించి అంచు జాగ్రత్తగా ఏరుకోవాలండి. ఇదంతా ఒక లెక్క ప్రకారంగా ఏరాలండి. ఏమాత్రం తేడా వచ్చినా అంచు మళ్ళీ మొత్తం అంతా తేడా వస్తుందండి. అందు కాబట్టి జాగ్రత్తగా ఎక్కించడం జరుగుతుందండి. ఎక్కించిన తర్వాత అంచు ఏరాలండి. లెక్క ప్రకారంగా అంచు ఏరాలండి. జరీ ఎక్కించిన తర్వాత ఊక్సులకి డబ్బాలు కూడా కట్టాలండి. ఇదంతా ఒక ప్రాసెస్ అండి. చాలా జాగ్రత్త.